చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క పునుగు గురించి మీ శ్రీ పంచమి పూజ నేర్స్ లో చూస్తున్నాం అక్క, అయితే ఆ పునుగుని ఏ విధంగా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి, ఎప్పుడెప్పుడు ఉపయోగించాలి, ఉపయోగించడం వల్ల కలిగే లాభాలు ఏంటక్క అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. అయితే దీని గురించి చాలా ఒక 4 years బ్యాకే నేను పునుగుకు సంబంధించిన వీడియో పెట్టాను. అయితే అప్పటి నుంచి ఇప్పటికి మనకి సబ్స్క్రైబర్స్ పెరగడం అనేది, వ్యూవర్స్ పెరగడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మీకు నేను వీడియోలో పునుగు అంటే ఏంటి, అసలు పునుగు ఎక్కడి నుంచి వస్తది, ఏ దేవుడికి ఏ విధంగా ఉపయోగించాలి, ఏ రోజులో ఎలా ఉపయోగిస్తే మనకి కార్యసిద్ధి అంటే మనం అనుకున్న పనులు అనేవి నెరవేరుతాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే నిన్న వీడియోలో నేను వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేశానండి. అందులో వచ్చేసి నేను అంటే మన పూజా స్టోర్స్ లోకి రీస్టాక్ చేసిన వస్తువులు ఏంటి అని చెప్పి అక్కడ వీడియో అనేది పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది ఒకవేళ చూడాలి అనుకుంటే, ముఖ్యంగా ఈ దీపావళికి మనం యూజ్ చేసే కుంకుమల గురించి కూడా వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంది చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మన ఛానల్లో అన్ని రకాల పూజలు, పరిహారాలు ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పునుగులు అనేది మనకి ప్రాచీన కాలం నుంచి మనకి ఉపయోగిస్తూ వస్తూ ఉన్నారండి. ఇది ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది అయితే కాదనమాట. మనం వెంకటేశ్వర స్వామి గుడిలో చూస్తుంటే మనం పునుగు పిల్లుల్ని చూస్తూ ఉంటాం. నల్లగా పొడవుగా తోకుండి అక్కడ ఆడుతూ ఉంటాయి. నేను 2-3 సార్లు చూసాను. ఆ గర్భగుడి దగ్గరికి వెళ్ళడం, బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాంటి పునుగు పిల్లుల నుంచి ఒక రకమైన సహజ సిద్ధంగా ఒక ద్రవం అనేది వాటి యొక్క స్వేద గ్రంథుల నుంచి వస్తుందన్నమాట. ఆ యొక్క ద్రవాన్ని వాళ్ళు సేకరించి శుద్ధి చేసి ఆలయాల్లోని, అలాగే పూజలకి, ద్రవ్యాల్లోని, ఔషధాల్లోని ఈ పునుగును అనేది ఉపయోగిస్తారనమాట. పునుగుని దేవతార్చనలోని, గృహ శుద్ధి కోసం, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి, సుగంధ ద్రవ్యాల్లోని, అలాగే అభిషేకాలలోని, అర్చనలలోని, ఒక మంచి ధ్యానం చేసేవారు, సాధకులు, అలాగే సిద్ధులు, యోగులు కూడా ఈ పునుగును అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దేవతార్చనలో అయితే శివాభిషేకానికి, అలాగే విష్ణు పూజల్లోని, అలాగే వెంకటేశ్వర స్వామికి లేపనంగా కూడా ఈ పునుగుని పూయడం అనేది జరుగుతుంది. దుర్గాదేవి పూజల్లో కూడా ఈ పునుగును అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మన ఇంట్లో తప్పకుండా ఉండవలసిన సుగంధ ద్రవ్యాలలో ఒకటే ఈ పునుగు. ఈ పునుగుని మనం ఉపయోగించడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడం, అలాగే ఆయా రోజుల్లో ఆయా దేవతార్చనల్లో మనకి పునుగును గనక ఒక భాగంగా చేస్తే గనక మన ఇంట్లో ఉండే అన్ని సమస్యలకి ఒక పరిష్కార మార్గం అనేది మనకి లభిస్తుంది. అంటే దేవాలయాల్లో ఉపయోగించే అద్భుతమైన ఒక మూలిక లేదు అంటే ఒక సుగంధ ద్రవ్యాన్ని మన పునుగుని మన ఇంట్లో కూడా మనకు వాడడం అనేది మొదలు పెడితే మనకు కూడా తప్పకుండా ఒక మంచి మార్పు, అలాగే వ్యాపారం కోసం ఎలా ఉపయోగించాలో అన్ని కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇంకా ముఖ్యంగా ఈ పునుగుని ధ్యానం చేసేటప్పుడు పునుగు తైలాన్ని గాని పునుగుని గాని వాడితే దాని యొక్క ప్లెజెంట్ స్మెల్ వల్ల మనకి మానసిక ప్రశాంతత చేకూరడమే కాకుండా ధ్యానంలో మనం మన మనసుని లగ్నం చేసే శక్తి అయితే మనకు వస్తుందని చెప్తూ ఉంటారండి. పునుగుకి అంత ఒకటి ఒక శక్తి అనేది మనకి ఉంది. మన హిందూ సాంప్రదాయాల్లో ముఖ్యంగా మన భారతదేశంలో మనం పుట్టడం నిజంగా చాలా అదృష్టంగా భావించాలండి. ఎందుకంటే ఇంతటి పురాతనమైన ఒక సుగంధ ద్రవ్యాలు మనకి, అలాగే మూలికలు, వనమూలికలు, ఆయుర్వేదాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి. కాకపోతే మనం వాటిని కరెక్ట్ పద్ధతిలో యూజ్ చేస్తే తప్పకుండా మనకి మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. పునుగుని 7 రోజులు ఏ విధంగా ఉపయోగించాలో ఇప్పుడు నేను షేర్ చేస్తాను. సోమవారం రోజు శివలింగానికి పునుగుని పాలల్లో కలిపి మనం అభిషేకం చేసినట్టయితే మానసిక ప్రశాంతత చేకూరుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, అలాగే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే బయట అనేది పడతాము. మంగళవారం రోజు మనం మన ఇంటి దేవతను పూజించేటప్పుడు కానీ, దుర్గాదేవిని కానీ పూజించేటప్పుడు కానీ మనం దీపం వెలిగించినప్పుడు ఒక డ్రాప్ పునుగు ఆయిల్ ని గనక మనం వేసి దీపాన్ని వెలిగించినట్టయితే మనకి శత్రు నివారణ, మన ధైర్యం, శక్తి పెరుగుతుంది. అలాగే ఆ దుర్గమ్మ ఆశీస్సులు మన మీద పరిపూర్ణంగా ఉంటాయి. ఇక బుధవారం రోజు విష్ణుమూర్తి ఆరాధనలో గనక మనం పునుగును ఉపయోగించినట్టయితే, అంటే పునుగుని ఆ విగ్రహానికి రాయడం కానీ, లేదు అంటే పునుగుతో అభిషేకం చేయడం కానీ, లేదు మా దగ్గర విగ్రహం లేదు ఫోటో ఉంటే ఫోటోకి నాలుగు వైపులా పునుగును రాయడం కానీ, ఇలా గనక మనం చేస్తూ వస్తే గనక మన ఇంట్లో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, అలాగే బుద్ధి పెరుగుతుంది, జ్ఞానం అనేది పెరుగుతుంది.
గురువారం రోజు మనం దత్తాత్రేయుని గాని, సాయిబాబాని గాని, రాఘవేంద్ర స్వామిని గాని, సత్యనారాయణ స్వామిని గాని మనం పూజిస్తున్నప్పుడు మనం వెలిగించే దీపంలో పునుగు ఆయిల్ అనేది ఒక డ్రాప్ వేస్తే కనుక మన కుటుంబంలో సఖ్యత చేకూరుతుంది, కుటుంబ సౌఖ్యం మెరుగుపడుతుంది, అలాగే పిల్లల శ్రేయస్సు కూడా మెరుగుపడుతుంది. వాళ్ళు చదువుల్లో అనేది ముందంజలో వెళ్ళగలుగుతారు. మనకి ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కూడా మనకి తొలగిపోతాయి. అలాగే శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మీదేవికి వెలిగించే దీపారాధనలో మనం పునుగు ఆయిల్ వేయడం, పునుగును అనేది అమ్మవారికి పోయడం, అలాగే మనం అర్చనకి యూజ్ చేసే పువ్వులు కూడా పునుగును కొంచెం కడిగి తడివి దాన్ని అర్చన కింద మనం యూజ్ చేసినా కూడా మనకి అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా త్వరగా లభిస్తుంది అనమాట. అంటే మనం పూజ చేస్తే అమ్మవారికి పరిపూర్ణంగా లభిస్తుంది. కానీ మనం ఇలా పునుగుని మన పూజల్లో ఉపయోగించడం వల్ల మనకి ఆ యొక్క ఫలితం అనేది అతి త్వరగా మనకి అందుతుంది. అలాగే పునుగుని శుక్రవారం రోజు ఉపయోగించడం వల్ల దారిద్ర్యం నివారణ జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, ధన వృద్ధి అనేది పెరుగుతుంది. శనివారం రోజు మనం శివాభిషేకానికి వెళ్ళేటప్పుడు పునుగు ఆయిల్ కానీ పునుగు కానీ శివుని అభిషేకంలో ఉపయోగించినట్టయితే మనకున్న శని గ్రహ దోషాల ప్రభావం అంతా తొలగిపోతుంది. అలాగే వెంకటేశ్వర స్వామికి ఆ రోజు పునుగు ఆయిల్ వేసి దీపాన్ని గనక మనం వెలిగించి పునుగును గనక స్వామివారి చిత్రపటానికి గాని విగ్రహానికి గాని మనం పూజ చేసినట్టయితే మనకి ఫలితం అనేది 1000 రెట్లు ఉంటుందండి. పునుగు అంటే అంత విశేషత, ఆ పునుగుకి అంత విశిష్టత ఉంది. ఇక ఆదివారం రోజు కూడా మనం సూర్యనారాయణకి పునుగు దీపం వెలిగించినప్పుడు పునుగు ఆయిల్ ని ఒక డ్రాప్ వేసి మనం దీపం వెలిగించినట్టయితే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆరోగ్యవంతులు అవుతారు. మనలో ఒక శక్తి తేజం అనేది పెరుగుతుంది. అంతటి శక్తివంతమైనవండి ఈ పునుగు ఆయిల్ అవ్వచ్చు, Punugu paste అవ్వచ్చు. అయితే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో మీకు పునుగు ఆయిల్, Punugu paste కూడా అవైలబుల్ ఉంది. పునుగు ఆయిల్ ఇప్పటికే చాలా మంది తీసుకుంటున్నారు. ఈ విధంగా మనకి పునుగు అనేది ఈ విధంగా వస్తుంది. ఇది మనం వెలిగించే ఆయిల్లో మనం ఈ రోజు ఆ రోజు అనే కాదు, మనం ప్రతిరోజు దీపారాధన చేసినప్పుడు ఒక డ్రాప్ సుగంధభరితమైన ఆయిల్స్, పునుగు అవ్వచ్చు, జవాద్ అవ్వచ్చు, మల్లె అవ్వచ్చు, సుగంధభరితమైన ఆయిల్స్ మనం దీపంలో వెలిగించినప్పుడు అక్కడ మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకే తెలియకుండా మన మనసు అనేది పూజ మీద బాగా లగ్నం చేయగలుగుతాం. మన మెదడు అనేది చురుకుగా ఉండి ప్రశాంతంగా ఉందనుకోండి, మనం చేసే పూజ మీద 100% కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతాం. భగవంతుడి మీద మన యొక్క మనస్సుని నిలపగలుగుతాం. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి పూజా ఫలితం అనేది అధికంగా లభిస్తుంది. అలాగే మన దగ్గర Punugu paste కూడా ఉందండి. అయితే ఈ పునుగుని పేస్ట్ ని మనం ఎక్కువగా మైత్రేయ చాలా మంది యూజ్ చేస్తున్నారండి. ఈ మైత్రేయ ముహూర్తం మీకు వీడియో అనేది నెక్స్ట్ వస్తుంది, చూడండి. మైత్రేయ ముహూర్తంలో మీరు పునుగుని గనక ఆ కవర్కి రాస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా మనకి త్వరగా తీరిపోయే మనకి పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఇదిగోండి, పునుగు అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పునుగు ఆయిల్, అలాగే పునుగండి. మనకి యోగులు, సిద్ధులు పురాణాల్లోని మన ప్రాచీన కాలాల్లో ఈ పునుగుని ఉపయోగించడం, చపాతీని ఉపయోగించడం, అరగజాన్ని ఉపయోగించడం అనేది అప్పటి నుంచే వస్తున్న ఒక విషయం. అయితే నేను ఫస్ట్ ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ఈ పునుగు గురించి చాలా తక్కువ మందికి తెలుసండి. అప్పట్లోనే అడిగారు అనమాట, అక్క ఈ పునుగుని మీరే మాకు పంపించండి అని చెప్పి. అప్పుడు నాకు కుదరలేదు కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలో నేను ఈ పునుగుని శ్రీ పంచమి పూజ అనేది ద్వారా చాలా కొన్ని వందల మందికి అయితే పునుగుని, పునుగు ఆయిల్ అనేది మనం సేల్ చేసామండి. మీలో కూడా ఎవరికైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది, లేదు అంటే www.sripanchamipujaneeds లో కూడా మీకు హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. చూసారు కదా పునుగుకున్న అంత మహత్వం. వెంకటేశ్వర స్వామి గుడిలో ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఒక్కసారి గమనించండి, అక్కడ పునుగు పిల్లులు తిరుగుతూ ఉంటాయి. అంత శక్తివంతమైన ఈ పునుగుతో చేసే ఏ పరిహారమైనా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే పునుగుని మనం ఎక్కువగా ఉపయోగించడం వల్ల చెడు శక్తి బారిన పడకుండా ఉంటాం. ఎలాంటి కానీ నకారాత్మక శక్తులు కానీ ప్రతికూల శక్తులు కానీ ఇంట్లోకి చొరబడలేవు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక సెలవు. నేను మేము ధన్యవాదాలు.